ఓం నమః ఓం గుర్భ్యో నమ ఓం శ్రీమాస్తే నమ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనకి తెలుసు కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే కుంభ లగ్నం వారికి ప్రధానంగా ఇక్కడ గురువు శని ఏకాదశి స్థానంలో ఉన్నందుకు ముఖ్యంగా వ్యాపారాలు చేసేటువంటి వారికి వ్యాపార పరంగా బాగుంటుంది ఫలానా విషయంలో ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తాం సక్సెస్ రావట్లేదు అనుకునేటువంటి వారికి ఒక సక్సెస్ రేట్ని ఇస్తుంది మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారు వారికి ఉద్యోగం రావట్లేదు ఉద్యోగ అవకాశాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు అటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అయితే ఇక్కడ సహజంగానే పంచమ స్థానంలో కూడా గురువు ఉన్నందుకు సంతాన అభివృద్ధి సంతానం కోసం సెకండ్ సంతానం కోసం లేదా ఫస్ట్ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క ఫలితాలు ఉంటాయి మరియు సంతానానికి మీరు కొంతమంది చూడండి మీకు ఆల్రెడీ ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చి ఉంటాయి మీ పిల్లలకు ట్వంటీ ఫైవ్ ఏజెస్లో వచ్చింది అలాంటి వారు సంతానానికి వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటాయి కాకపోతే ఇక్కడ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారు మాత్రం ఈ డబుల్ ట్రాన్సెట్ సప్తమ స్థానం మన లాభస్థానంలో శని గురువుల దృష్టి ఉందామనేటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ వీళ్ళకి మరొక విషయం ఏంటంటే ఎల్నాడుసన్ ఒకటి ఎండింగ్లో ఉంది అనేది ఉంటుంది సప్తమ స్థానంలో కుజకేతులు కూడా కలుస్తున్నారు కాబట్టి వివాహ ప్రయత్నాలు వివాహ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి తొందరపడిదో పార్ట్నర్స్ని కలుపుకోవడము ఆ జీవిత భాగస్వామి కావచ్చు బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు ఎందుకంటే సప్తమ స్థానం అనేటువంటిది వివాహ స్థానము పార్ట్నర్షిప్ స్థానము అక్కడ ఎప్పుడైతే కుజుడు కేతువు ఉంటారో ఇది పర్టిక్యులర్గా ఈ యొక్క అంశాల్లో రాంగ్ స్టెప్ పడుతుంది కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సామాజికమైనటువంటి ఈ సోషల్ మీడియాస్లోని యూట్యూబ్స్లో మాట్లాడుతూ ఉంటారు ఇటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా జీవిత భాగస్వామి జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోనే కాస్త జాగ్రత్తగా ఉండాలి దాదాపు ఈ కుజకేతుల సప్తమంలో ఉన్నప్పటికీ మీరు నిత్యము చేయవలసిందే అవతారాధన ఎక్కడా కూడా మిస్టేక్ జరగకుండా ఉండాలి జీవిత భాగస్వామి విషయంలో అనుకున్నప్పుడు మేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నామస్మరణ చేయండి రెండవ స్థానంలో శని ఉండాలని బయపడే వారు ఓం శని నమహాను లేదు వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరణ కూడా చేసుకోవచ్చు ఆంజనేయ స్వామి ఆలయాలకి కూడా రెగ్యులర్గా వెళ్తూ ఉండండి అన్ని విధాల మీకు బాగుంటాయి చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీవాళ్ళ మీద అని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి చాలా చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతువు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ ట్యాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళు ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తు పెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫిట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరి కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి పాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వారికి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాస్త్రంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకు వీడియోలు కూడా పెట్టము ఏ పేరు వాళ్ళకి ఏ డైరెక్షన్ కలిగి అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మిగుద్దాలి రుణం తీర్చాలంటే ఐదో భావం ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాల్సెట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి అలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయ నమ చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి నమహాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య ముఖాకార జానుమయ విరాజిత అయి మరి మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడివి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభంగికాయే అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానం అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పడవడం ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాలు చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది వేలనాడు సైన్ జరుగుతున్నాయి ప్రయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమ